Hi, this doctor Anusha, consultant at Doctor Vijay's Cosmetology and Hair Transplantation Center. ఈరోజు మనం ఈ వీడియోలో రెటినాల్స్ అండ్ Retinoids గురించి తెలుసుకుందాం. సో ఈ రెటినాల్స్ అనేవి ఎందుకు యూజ్ చేస్తాము, వాటి వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి? జనరల్గా కొంతమందిలో ఫేస్ మీద ఈ పింపుల్స్ మార్క్స్ ఉండడం, లేదంటే Acne స్కార్స్ అనేవి ఉండడం, ఇంకా డల్ స్కిన్, కొన్ని కొన్నిసార్లు ఎక్కువ సన్కి ఎక్స్పోజ్ అవడం వల్ల స్కిన్ మీద చిన్న చిన్న స్పాట్స్ రావడం, స్కిన్ అనేది డ్యామేజ్ అవడం అవ్వడం, ఫైన్ వ్రింకిల్స్ అనేవి ఎక్కువ కనిపించడం, డల్గా ఉండడం స్కిన్, ఇలాంటి వాళ్ళల్లోని ఈ retinol అనేది it's an active ingredient. So ఇది ఎప్పుడైతే మనం స్కిన్ మీద యూజ్ చేస్తామో ఈ అన్ని ప్రాబ్లమ్స్ మనం క్లియర్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇది ఏజింగ్. ఈ retinol అన్న దాంతో అడ్వాంటేజ్ ఏంటంటే ఇది ఏజింగ్ వల్ల వచ్చే కొన్ని చేంజెస్ స్కిన్లో ఏదైతే వస్తుందో అది కూడా ఇది రివర్సిబుల్ చేస్తుంది. అంటే ఎలాస్టిసిటీని ఇంప్రూవ్ చేస్తుంది. నెక్స్ట్ ఏదైతే మనకి కొన్ని ఫైన్ లైన్స్ అనేవి కనిపిస్తాయో అది కూడా ఈ retinol యూజ్ చేయడం వల్ల కొంచెం వరకు తగ్గించవచ్చు. నెక్స్ట్ స్కిన్ అనేది రిజ్యూనేట్ అయ్యి it gives ఒక బ్రైటర్ కాంప్లెక్షన్ అనేది మనకి retinol తో కనిపిస్తుంది. సో ఇది ఎలా యూజ్ చేయాలి? ఈ retinol అనేది ఎప్పుడు మనం లో కాన్సన్ట్రేషన్తోనే స్టార్ట్ చేయాలి. Low concentration and very small amount, ఒక ఇంత పీ సైజ్ అమౌంట్ అనేది మనం తీసుకొని స్కిన్ మీద అప్లై చేసుకోవాలి. ఎన్ని టైమ్స్ అప్లై చేసుకోవాలి అని అంటే ట్వైస్ వీక్లీ అనేది అప్లై చేసుకోవాలి. కంటిన్యూస్గా అనేది అప్లై చేసుకోకూడదు. మనం స్టార్టింగ్ స్టేజెస్లో దీన్ని యూజ్ చేస్తున్నాం కాబట్టి always low concentration, small amount and twice weekly, అది నైట్ పడుకునే ముందు యూజ్ చేసుకోవాలి. కొంతమందికి ఏంటి అని అంటే సివియర్ బర్నింగ్ అనేది వచ్చి ర్యాష్ లాగా వస్తుంది if at all very high sensitive skin ఉన్నట్టయితే. సో వాళ్ళలో కూడా అందుకే లో కాన్సన్ట్రేషన్తో మనం స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక వన్ అవర్ అప్లై చేసుకొని ఫేస్ వాష్ చేసేసుకొని, ఇది యాక్టివ్ ఇంగ్రీడియంట్ కాబట్టి ఆల్వేస్ మాయిశ్చరైజర్ అనేది అప్లై చేసుకోవాలి. సో అలా ఒక త్రీ వీక్స్ తర్వాత ఓవర్ నైట్ దాన్ని అప్లై చేసుకోవడం అలా చేయాలి. Next day morning always use a moisturizer and sunscreen అనేది ఖచ్చితంగా అప్లై చేయాలి. కొంతమంది retinol అప్లై చేసుకుంటారు నైట్ టైం, మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటారు. డే టైం బయటకు వెళ్ళినప్పుడు మటుకు సన్ స్క్రీన్ అప్లై చేయరు. అలా సన్ స్క్రీన్ అప్లై చేయలేనప్పుడు ఏమవుతుంది అంటే retinol అనేది ఏంటి, స్కిన్ని హీల్ చేస్తుంది, స్కిన్ని ఇంకా రిజువినేట్ చేస్తుంది. సో మనకి ఎప్పుడైతే ఇట్ బాగా సెన్సిటైజ్ చేస్తుంది స్కిన్ని సన్కి. సో ఎప్పుడైతే మనం సన్కి ఎక్స్పోజ్ అవుతామో సన్ స్క్రీన్ లేనప్పుడు ఆల్రెడీ మనం మన స్కిన్ retinol తో సెన్సిటైజ్ అయ్యింది కాబట్టి ఇంకా ఎక్కువ డ్యామేజ్ అవుతుంది స్కిన్కి. సో అందుకనే ఆల్వేస్ retinol యూజ్ చేసిన వెంటనే sunscreen is must and compulsory. ఇంకా Retinoids అనేవి కూడా ఉంటాయి. Retinoids ఏంటంటే మనకి ఏదైతే ఈ ఐసోట్రెటినాయిన్, ట్రెటినాయిన్ అవి Retinoids అంటాం. వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అని అంటే ఇవి డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ వాడకూడదు. If at all మీరు ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేస్తున్నా ఒక సిక్స్ మంత్స్ ముందు అవి డిస్కంటిన్యూ చేసేసేయాలి. Because వీటితో టెరటోజెనిక్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి. సో రెటినాల్స్ అనేవి యూజ్ చేసినప్పుడు ఏమైనా ర్యాష్ ఉన్నా లేదంటే ఇచ్చింగ్, బర్నింగ్ అలాంటివి ఏవైనా ఉన్నా సరే వెంటనే డిస్కంటిన్యూ చేయాలి. సో ఇది over a period of time ఈ రెటినాల్ని యూజ్ చేస్తూ ఉంటే స్కిన్లో మనకి ఏవైనా మార్క్స్ ఉన్నా, డల్ కాంప్లెక్షన్ ఉన్నా ఇవన్నీ కరెక్ట్ అయ్యి ఒక బ్రైటర్ కాంప్లెక్షన్ అనేది వచ్చి మార్క్స్ కానీ Acne కానీ ఇవన్నీ ఫేడ్ అవుతాయి. Acne రొజేసియా ఉన్నా, సివియర్ ఎలర్జిక్ కండిషన్స్ ఏవైనా ఉన్నా, సిస్టిక్ Acne లాంటివి ఏమైనా ఉన్నా సరే ఈ retinol అనేది వాడకూడదు. ఫస్ట్ అండర్లైన్ కండిషన్ ఏదైతే ఉందో అది కంట్రోల్ అయిన తర్వాత ఈ retinol అనేది యూజ్ చేసుకుంటే better. Do like and share this information. Thank you.